Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతుల ఖాతాలోకి 20,000 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో ఆ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణలో ఉద్యాన పంటలుగా నిమ్మ, ఉల్లిపాయ, పచ్చి వంటి పంటలు మెట్ట ప్రాంతంలో ఎక్కువగా పెంచుతున్న రైతులు ఉన్నారు. సో వారి కోసం ప్రభుత్వం బోర్లు తవ్వించడానికి మరియు భూమి అభివృద్ధికి ప్రోత్సాహకంగా వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది. సో ఈ పథకం ద్వారా రైతులకు 20 నుంచి 30,000 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వబోతుందని తెలుస్తుంది. అలాగే అన్ని పంటలు మన తెలంగాణలోనే పండేలా చేయడానికి 2028 లేదా అంటే 2028 సంవత్సరం లేదా 2030 వరకు అనుకున్న కాలంలో రాష్ట్రం మారేలాగా లక్ష్యంగా పెట్టుకుంది. సో సాగునీటి ఇబ్బందులు లేకుండా వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని కేంద్రం ఆర్థికంగా మనకు స్తంభించి సహకరిస్తుంది. సో ఇందులో 60% కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది, 40% మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయంగా ఇవ్వనుంది. సో ఈ డబ్బు మీకు ఆర్థిక సహాయం మాత్రమే, తిరిగి చెల్లించాల్సిన బాధ్యత కాదు. మీ మెట్ట భూముల్లో ఏ పంట పండుతున్నా అరటి, నిమ్మ, పచ్చి లేదా పామ్ ఆయిల్ అంటే పచ్చి అంటే పచ్చిమిర్చి లేదా పామ్ ఆయిల్ వంటి మెట్ట ప్రాంతాలకు తగిన పంటలు వేసి అభివృద్ధి చేయవచ్చు. సో ప్రభుత్వమే ఎరువులు, ఇతర అవసరమైన వనరులను సబ్సిడీ ధరల్లో అందించనుంది. ఈ పథకం ఇప్పటి నుంచే ప్రారంభం చేసి రెడీగా ఉంది. సో ఎప్పుడు పూర్తిగా అమలు చేస్తారో అధికారిక ప్రకటన రాగానే మీకు నేను తెలియజేస్తాను. అంటే ప్రస్తుతానికి అనుకుంటున్నారు, ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయడానికి టైం పడుతుంది. సో ప్రస్తుతానికి ఉద్యాన పంటలలో ఉన్నవారైనా మీ స్థానిక వ్యవసాయ అధికారులతో సంప్రదించండి. వారు మీకు మరిన్ని వివరాలు మరియు దరఖాస్తు విధానాన్ని తెలియజేస్తారనమాట. సో దీనికి సంబంధించి త్వరలో అప్డేట్ రాగానే మళ్ళీ చెప్తాను. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.